చిన్న కథ అండి. విజయనగరం సామ్రాజ్యంలోని దొంగలు ఎక్కువ పడుతూ ఉంటారనమాట. ఇంకా ఏ విపరీతమైన దొంగతనం ఎలాగన్నా రాజుగారు అరికడదామంటే దొంగతన దొంగ దొరకట్లేదు, దొంగలు చాలా కష్టం అవుతుంది. ప్రజలు చాలా బెంబేలు పడిపోతూ భయపడుతూ ఉంటారు. అప్పుడు తెనాలి రామరాయుడు ఇంట్లోని కూడా ఆ రోజు రాత్రి దొంగలు పడతారని అతనికి తెలిసింది. సరే, అతను ఏం చేస్తాడు, ఒక భార్యకి ముందే చెప్తాడనమాట. ఒక తేలును పట్టుకొస్తాడు. తేలును పట్టుకొచ్చి అగ్గిపెట్టెలో పెట్టి అది ఒక గూట్లో పెడతాడు. అయితే భార్యతో ముందే ప్లాన్ అన్నీ చేసి ఉంచుతాడనమాట. అయితే అది అనుకున్నట్టుగానే దొంగలు వస్తారు. దొంగలు వచ్చేసరికల్లానేమో దొంగలు వస్తున్నారని తీసి బయట చప్పుడు విని భార్యతో అంటాడు, ఏమే ఏమే నేను నేను ఉంగరం కన్నాను కదా, బంగారు ఉంగరం, అది ఎక్కడ పెట్టావు అన్నాడు. బంగారు ఉంగరం అగ్గిపెట్టెలో పెట్టి ఆ గూట్లో పెట్టానండి అంటాడు అని చెప్తుంది ఆవిడ. ఆహా అనేసుకుంటారు అనుకున్నా. దొంగలు వింటారు ఈ మాట విని, అబ్బా భలే ఉందే, వీడు బాగానే మనకి హింట్ ఇచ్చారు అనుకుని గబగబా వెళ్ళిపోయి అగ్గిపెట్టె తీసి అగ్గిపెట్టెలో వేలు పెడతారు. వేలు అంటే చేయి పెట్టి వేళ్ళు పెట్టి ఉంగరం తీద్దాం తేలు టక్కుమని కాటేస్తుంది. దాంతో దొంగ, ఈ తేలు కుట్టిన దొంగ అంటారు అందుకని, కుయ్యో మరో కుయ్యో మరో అరుస్తూనే ఉంటాడు. అమ్మో దొంగ తేలు కుట్టింది తేలు కుట్టిందని. దెబ్బగా దొంగలు దొరుకుతారు. చక్కగాను అతన్ని వాళ్ళని తీసుకెళ్ళి దేహశుద్ధి చేసి జైల్లో పెడతారన్నమాట. చూసారా తెనాలి రామలింగ తెలివితేటలు. ఇదండి కథ, తేలు కుట్టిన దొంగ అని కథ పేరు. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.